నమస్తే, నేను మీ doctor Suri Raghuram. Frozen shoulder problem, ఈ చెయ్య భుజం ఎత్తలేకపోవడం, భుజం ఎత్తడం చాలా కష్టంగా మారే ఒక అత్యంత బాధాకరమైన ఇబ్బందికరమైన సమస్య ఇది. వైద్య పరిభాషలో దీన్నే అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా ఇటువంటి ప్రాబ్లంతో ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్లు వాళ్ళకి షుగర్ ఉందా అని అడగడం కానీ, లేదా షుగర్కి సంబంధించిన టెస్టులు రాయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ చాలామంది పేషెంట్కి అర్థం కాదు, ఈ నొప్పి భుజంది కదా, ఇది జాయింట్ నొప్పి కదా, డాక్టరు ఈ షుగర్ టెస్టులు ఎందుకు రాసేటండి అని అడుగుతూ ఉంటారు. మన సమాజంలో సాధారణంగా షుగర్ అనగానే కిడ్నీలు దెబ్బతింటాయని, లేదా నరాలు దెబ్బతింటాయని, ఇతర అంటే గుండె అవయవాలు దెబ్బతింటాయని ఇట్లాంటి నమ్మకం ఉంది తప్ప ఈ జాయింట్ల పైన లేదా కండరాల పైన షుగర్ ప్రభావం పడుతుందని ప్రజల్లో సరైన అవగాహన లేదని చెప్పుకోవాలి. కానీ షుగర్కి ఏమీ మన డిస్కౌంట్లు ఇవ్వట్లేదు. శరీరంలో ప్రతి భాగం పైన షుగర్ దుష్ఫలితాలు పడతాయి. ఒక జుట్టు మీద పడవేమో తప్ప దాదాపు అన్ని అవయవాల మీద షుగర్ ప్రభావం పడుతుంది. అట్లాగా షుగర్ దుష్ప్రభావాలు పడే మరొక భాగమే ఈ కండరాలు, జాయింట్లు. అత్యంత కామన్ ప్రాబ్లం ఇది, ఈ ఫ్రోజన్ షోల్డర్ సమస్య. ఎంత కామన్ ప్రాబ్లం అంటే మీరు ఒక 100 మంది షుగర్ పేషెంట్లని కనుక తీసుకుని వాళ్ళని ఎంక్వైరీ చేస్తే, గతంలో మీకు ఈ తాలూకా లక్షణాలు ఏమైనా ఉన్నాయా, భుజం నొప్పి ఏమైనా వచ్చిందా అని అడిగి చూస్తే 100 మందిలో 30 మంది తక్కువ కాకుండా మాకు గతంలో ఇబ్బంది పడ్డాము, తర్వాత ఈ మందులు వాడడం తగ్గిందని చెప్తూ ఉంటారు. షుగర్ లేని వాళ్ళలో కూడా ప్రాబ్లం వస్తుంది. ఇతర అనేక కారణాల్లో, ఇతర అనేక సమస్యల్లో కూడా ఈ రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ వాళ్ళలో చాలా తక్కువ, అంటే 100కి 1.5 మాత్రమే ఈ రకమైన లక్షణాలు వస్తాయి తప్ప షుగర్ పేషెంట్లు ఏకంగా 100కి 30 మందిలో కనిపిస్తూ ఉంటాయి. సో అంత కామన్ ప్రాబ్లం అయిపోయింది ఇది. ఇక సీనియర్ షుగర్ పేషెంట్లు అంటే ఆ మెడికల్గా ఆ టర్మ్ ఎక్కడ లేదు, జస్ట్ క్యాజువల్గా ఒక 10 సంవత్సరాలు కనుక షుగర్తో బాధపడి ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్న పేషెంట్లు మీరు జస్ట్ ఎంక్వైరీ చేసి చూడండి, ప్రతి ఇద్దరిలో కనీసం ఒకళ్ళైనా సరే మీరు మేము గతంలో ఈ బాధ పడ్డామని చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే అసలు వాళ్ళకి షుగర్ ఉందన్న విషయం కూడా తెలీదు. భుజం నొప్పితో మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి షుగర్ టెస్ట్ రాస్తే వాళ్ళు ఇదేంటి సార్ షుగర్ టెస్ట్ రాస్తారు అంటే, లేదమ్మా చేయించుకోవాలి మీరు అని చెప్పి చేపించి, భుజం నొప్పితో వాళ్ళు వచ్చిన దానికి టెస్ట్ చేపించి షుగర్ గుర్తించి షుగర్ ట్రీట్మెంట్తో పాటు భుజం నొప్పి ట్రీట్మెంట్ ఇచ్చిన పేషెంట్లు నా ఎక్స్పీరియన్స్లో కొన్ని వందల మంది ఉంటారు. కాబట్టి భుజం నొప్పిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఇది అంత సింపుల్ సమస్య ఏం కాదు. భుజం నొప్పి లోపల మనకి తెలియకుండానే ఇబ్బంది పెడుతూ ప్రాబ్లంగా మారుతున్న షుగర్కి సంబంధించిన ఒక సూచన కావచ్చు. ఈ ఫ్రోజన్ షోల్డర్ లేదా ఈ అడ్హెసివ్ క్యాప్సులైటిస్ దీని లక్షణాలు ఎలా ఉంటాయి? చాలా క్లియర్గా ఉంటాయి లక్షణాలు. ఆ పేషెంట్ కనుక ఆ బాధ కనుక ఉంటే ఏ చేత్తో ఏ చేతికైతే నొప్పి అయితే ఉందో ఆ చేత్తో ఏ పని చేయలేడు. ఎంత సివియర్గా ఉంటుందంటే, ఉదాహరణకి ఎడం భుజం కనుక పట్టేసింది అనుకోండి, బాత్రూమ్కి వెళ్తే ఆ ఫ్లష్ చేసే ఆ గన్ కూడా పట్టుకోలేడు అతను, అంత బాధపడుతూ ఉంటాడు. ఎటువైపు నొప్పి ఉందో అటువైపు పడుకోలేడు. అసలు పడుకోవడం చాలా అసాధ్యంగా ఉంటుంది, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ తప్పనిసరి రాత్రి నిద్రలో తెలియకుండా అటు తిరిగినా కూడా నొప్పి తెలివచ్చేస్తుంది. అసలు అంత నరకంలాగా ఉంటుంది ఈ నొప్పి. ఈ సమస్యతో ఉన్న వ్యక్తి చెయ్యి ఎత్తమని చెప్తే 45 డిగ్రీస్ వరకు ఫ్రీగా ఎత్తాడు, ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి రాదు, ఇంకా ఇక్కడ నుంచి పైకి ఎత్తడం మొత్తం 90 డిగ్రీస్ వరకు కూడా కష్టమే చెప్తాడు. 90 డిగ్రీస్ పైకి ఎత్తడం వాడి వల్ల కాదు. అందుకోసం పేషెంట్లు మేము ఎప్పుడైనా చెయ్యి ఎత్తమ్మా అంటే చెయ్యి ఇలా ఎత్తడం మానేసి ఇలా వంగిపోతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ క్యాప్సులైటిస్, అడెసివ్ క్యాప్సులైటిస్ పేషెంట్లు కానీ ఫ్రోజన్ షోల్డర్ పేషెంట్స్ కానీ గమనిస్తే వాళ్ళ చెయ్యి ఎత్తమంటే చాలు, చూసి చెప్పేయచ్చు. అట్లాగే చెయ్యి ముందుకు వస్తుంది, ఇలా అనమంటే అంటారు. ఉదాహరణకి ఈ భుజానికి నొప్పి ఉందనుకోండి, ఇలా అనమంటే అంటారు, ఇలా రాదు. ఈ వెనక్కి రావడం చాలా కష్టంగా ఉంటుంది, అసలు కష్టమేంటి, చాలా దాదాపు అసాధ్యంగా ఉంటుంది, అంత నొప్పిగా ఉంటుంది ఇది. బట్టలు వేసుకోవడానికి చాలా శ్రమ పడుతూ ఉంటారు. మగవాళ్ళు అయితే ఆ షర్ట్ వేసుకోలేరు, ఆడవాళ్ళు వాళ్ళు చీర కట్టుకున్నప్పుడు ఆ పైన ఆ జాకెట్ లాంటివి వేసుకోవడం చాలా కష్టంగా మారి ఒక నిమిషంలో వేసుకోవాల్సిన బట్టలకు కూడా దగ్గర దగ్గర 10 మినిట్స్ తీసుకుని నానా తిప్పలు పడి ఎక్కించుకుంటూ ఉంటారు. ఒక యాంగిల్లో అసలు భరించశక్యం కాని భయంకరమైన పెయిన్ వస్తూ ఉంటుంది. మగాళ్ళతో పోలిస్తే ఈ సమస్య ఆడవాళ్ళలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఆడవాళ్ళకి ఏ చేతి వాటం అయితే ఉంటుందో, అంటే వంట అవి చేస్తూ ఉంటారు కదా, ఆ చేతికి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏదైనా కలపడానికి కానీ, గిన్నెలో ఏదైనా వండేటప్పుడు తిప్పేటప్పుడు కానీ అసలు వాళ్ళు నరకం చూస్తూ ఉంటారంటే అది అతిశయోక్తి కాదు ఈ సమస్యలో. సరే, ఈ లక్షణాలు అయితే చూసాం. అసలు లోపల ఎందుకు ఇలా బిగుసుకుపోతుంది, చేయి జాయింట్ ఎందుకు కదలకుండా టైట్గా మారిపోతుంది, షుగర్కి, రక్తంలో ఉండే షుగర్కి జాయింట్లకి ఏంటి సంబంధం? చాలా సంబంధం ఉంటుంది. మనకి సాధారణంగా జాయింట్లో రెండు కీలకమైన భాగాలు ఉంటాయి. ఒకటి క్యాప్సులర్ లిగమెంట్. మనకి ఈ షోల్డర్ జాయింట్ అనేది చాలా కాంప్లికేటెడ్ జాయింట్, ఇది చాలా ఫ్రీగా ఎక్కువగా తిరిగే జాయింట్ కూడా. ఈ జాయింట్లో కీలకమైన మూడు ఎముకలు కలిసి ఉంటాయి. దీంట్లో ఆ మూడు ఎముకలు కలిసి ఒక బాల్ అండ్ సాకెట్ జాయింట్ లాగా ఇలా కదులుతుంది అనమాట జాయింట్. ఇది ఈ సాకెట్, ఇది బాల్. ఈ జాయింట్లో ఈ మన నిర్మాణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ రెండు ఎముకల్ని కలుపుతూ పైన ఒక కవరింగ్ అనమాట, ఒక బెలూన్ లాంటి దాంట్లో ఈ జాయింట్ ఉంటుంది. ఆ బెలూన్నే క్యాప్స్యూల్ అంటారు, క్యాప్సులర్ లిగమెంట్. ఈ బెలూన్ లాంటి దాంట్లో ఈ ఎముకలు ఉంటాయి. దీనికి కదలికనికి అనుగుణంగా పైన రిబ్బన్ లాగా, ఒక మందపాటి రిబ్బన్ లాగా కండరాలు ఉంటాయి.
ఈ కండరాలు ప్లస్ లోపల ఉండే ఎముకలతో కూడిన క్యాప్సుల్ ఇవన్నీ కలిపి జాయింట్ అవుతుంటుంది. ఇందులో రెండు రకాలుగా సమస్యలు ఏర్పడవచ్చు. ఒకటి క్యాప్సులే పాడవచ్చు, లేదా ఆ పైన ఉండే కండరాలు దెబ్బతినవచ్చు. రెండు జరుగుతాయి. షుగర్ పేషెంట్లో రెండు జరిగే అవకాశం ఉంటుంది. అందులో ఎక్కువగా కనిపించేది మనకి ఈ కండరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవి. సో దీన్నే రొటేటర్ కఫ్ అంటారు. ఆ పైన ఉండే ఆ రిబ్బన్ లాంటి కండరాలు, కఫ్ అంటే చుట్టేది అని. సో ఈ రొటేటర్ కఫ్ ఇంజురీస్ డిసీజెస్లో మనకి కండరాల మూమెంట్ షుగర్ పేషెంట్లో ఇబ్బంది పెడతా ఉంటుంది. ఈ షుగర్ ఏం చేస్తుంది? సాధారణంగా షుగర్ అనేది ఆ వ్యాధి శరీరంలో అనేక అవయవాలకి రక్త ప్రసరణ సరిగ్గా జరగకుండా అడ్డుకుంటూ ఉంటుంది. అలాగే శరీరంలో ప్రతి భాగానికి ఇబ్బంది పెట్టినట్టే మనకి జాయింట్లో ఉండే ఆ కండరాలకు కూడా రక్త ప్రసరణ సరిగ్గా జరగకుండా, తద్వారా సరిగా ఆక్సిజన్ అందకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ భాగానికి సరిగా ఆక్సిజన్ అందలేదో లోపల ఉండే ఆ కండరాలు ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. ఈ కండరాలు ఒకదానికొకటి అతుక్కుపోవడం కాకుండా, అంటే కండరాల లోపల ఉండే ఫైబర్స్ ఒకదానికొకటి అతుక్కుపోవడమే కాకుండా అక్కడ ఉండే టెండాన్స్, లిగమెంట్స్ లాంటి ఇతర శరీర భాగాలు కూడా అతుక్కుపోతూ ఉంటాయి. ఈ అతుక్కుపోవడం వల్ల మూమెంట్ అనేది ఫ్రీగా రాదు. కండరాలు ఫ్రీగా కదలాలి, కదిలితేనే మూమెంట్ అనేది జాయింట్లో మనం చేయగలుగుతాం. ఇది ఒకదానికొకటి అతుక్కుపోవడంతో కదలిక అనేది చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఇది రొటేటర్ కఫ్ అంటే కండరాలకు సంబంధించిన ప్రాబ్లం. రెండో సమస్య క్యాప్సూల్కి సంబంధించిన ప్రాబ్లం. క్యాప్సూల్ అనేది కొంతవరకు సాగే గుణం కలిగి ఉంటుంది. కానీ షుగర్ పేషెంట్లో ఏమవుతుందంటే ఆ సాగే గుణం క్రమేపీ తగ్గి ముందుగా క్యాప్సూల్ వాచి అది ఫైబ్రోజ్ అయిపోయి గట్టిగా మారి ఆ కదలికలకు అనుగుణంగా సాగే శక్తిని కోల్పోయి బిగుసుకుపోతూ ఉంటుంది. సో ఈ రెండింటి కారణాల కారణంగా పేషెంట్ అనే షుగర్ పేషెంట్, ఈ ఫ్రోజన్ షోల్డర్తో ఇబ్బంది పడుతున్న వ్యక్తి ఆ మూమెంట్ అనేది చేయలేక చాలా అవస్థపడుతూ ఉంటాడు. సమస్యను మనం స్టార్టింగ్లోనే గుర్తించి మనం దీన్ని కంట్రోల్ చేయగలిగితే పర్లేదు, కానీ నిర్లక్ష్యం చేస్తే జాయింట్ జాయింటే పడే అవకాశాలు కూడా ఉంటాయి. సాధారణంగా ఈ ఫ్రోజన్ షోల్డర్ సమస్యని మనం మూడు స్టేజ్ల్లో కేటగరైజ్ చేసి చూడాలి. అందులో మొదటి దశలో పేషెంట్కి పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో పేషెంట్ చెయ్యి ఎత్తగలుగుతాడు, ఎత్తమంటే స్లోగా అతి కష్టం మీద పైకి లేపుతూ ఉంటాడు, కానీ చాలా బిగిస్తూ ఉంటాడు. ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తే చెప్పేయచ్చు మనకి అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడు. సో చెయ్యి అయితే మొత్తం మీద ఎత్తాడు, కానీ చాలా అవస్థపడుతూ ఎత్తాడు. రెండవ స్టేజ్కి వచ్చేసరికి ఎత్తలేడు. మీరు ఎత్తమన్నా కూడా ఎత్తలేడు. బలవంతంగా మనం పైకి లాగడానికి ప్రయత్నిస్తే అసలు అతను భయంకర వర్ణనాతీతమైన బాధతో అతను లేపలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇది రెండో దశ. మూడో దశలో మళ్ళీ మూమెంట్ వస్తుంది, మళ్ళీ పైకి లేపగలుగుతాడు, కానీ చాలా అసౌకర్యంగా లేపగలుగుతూ ఉంటాడు. ఒక 10 to 20% అసౌకర్యం అనేది శాశ్వతంగా మిగిలిపోయి పేషెంట్కి గతంలో ఉన్న ఫ్రీడమ్ అనేది లేకుండా పోతూ ఉంటుంది.
దీనికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది అసాధ్యమైన వ్యాధి ఏం కాదు. మీరు ప్రాపర్ ట్రీట్మెంట్ కనుక టైమ్లీ తీసుకుంటే దీని నుంచి దాదాపుగా బయటపడవచ్చు. కానీ ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే మూలాలకి చికిత్స చేస్తే కానీ రోగం తగ్గదు. ఈ సమస్యకి మూలమైంది షుగర్. షుగర్ పేషెంట్లలో ఎప్పుడైనా కంప్లైంట్ కనుక కనబడితే ముందుగా షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ని కంట్రోల్లో పెట్టుకోకుండా దీనికి ఎన్ని మందులు వాడండి, అమృతం తాగండి, ఎంత ఖర్చు అయినా పెట్టండి, అస్సలు కంప్లైంట్ తగ్గని కాక తగ్గదు. షుగర్ పేషెంట్ ఫస్ట్ ఎప్పుడు కూడా షుగర్ అదుపులో పెట్టుకున్నాక దీని గురించి ఆలోచించాలి. ఇది చాలా ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటేనే ఇది తగ్గడానికి 3 నుంచి 6 నెలలు పడుతుంది. షుగర్ కంట్రోల్లో పెట్టుకోకుండా, జాగ్రత్తలు తీసుకోకుండా దీనికి మందులు వాడితే జీవితం మొత్తం మందులు వాడినా కూడా ఏ మాత్రం రిజల్ట్ రాదు. తర్వాత ఈ భుజానికి సంబంధించి అనవసరమైన అంటే ఎఫెక్ట్ అయిన భుజానికి సంబంధించి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నెసెసరీ యాక్టివిటీస్ పెట్టుకోకూడదు. అంటే చేతితో ఏదైనా బలంగా ఎత్తడం కానీ, ఏదైనా విసరడం కానీ, ఏదైనా చేతితో బలంగా ఏదైనా లేపడం కానీ ఇలాంటివి చేయకూడదు. చేస్తే ఇంకా పాడయ్యే అవకాశం ఉంది. అలా అని మొత్తానికి రెస్ట్ చేయకూడదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఏ భుజం అయితే నొప్పిగా ఉందో ఆ భుజాన్ని మొత్తం కదలిక లేకుండా బలవంతంగా ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఇది అస్సలు చేయొద్దు. తర్వాత ఫిజియోథెరపీ చేయించుకోవాలనే తాపత్రయంలో కొంతమంది, అంటే అందరూ కాదు కానీ కొంతమంది ఫిజియోథెరపిస్టులకి ఈ సరైన అవగాహన లేక బలవంతంగా ఎక్సర్సైజ్ చేపిస్తున్నారు. లేదు మామూలు భుజం నొప్పి మెడ నొప్పి అనే అనుమానంతో తెలియక బలవంతంగా కదిపేస్తూ ఉంటారు కొంతమంది. ఇట్లాంటివి కనుక మీరు చేస్తే సరైన కారణం ఇది ఫలానా కంప్లైంట్ అనే అవగాహన లేకుండా కనుక చేస్తే మొత్తం భుజం మనం మనమే పాడు చేసుకున్న వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. సో ఇది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రోజన్ షోల్డర్ కంప్లైంట్లో కూల్ అప్లికేషన్స్ చేయొద్దు. అంటే ఐస్ పెట్టడం కానీ మరొకటి మరొకటి పెట్టడం కానీ చేయకూడదు. దీనికి ఎప్పుడు కూడా హీట్ అప్లికేషన్సే చేయాలి. అక్కడ అడ్హెషన్స్ ఏర్పడ్డాయి, అడ్హెసివ్ క్యాప్సులైటిస్ కాబట్టి అతుక్కుపోయాయి కాబట్టి కండరాలు మీరు కనుక కూల్ కనుక పెడితే ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆయుర్వేదం పరంగా చూస్తే వాత ప్రధాన ఆహార పదార్థాలు తినకూడదు, దుంపలు లాంటివి. సో దుంపలు అనేవి వాత ప్రధానం, సో ఇవి తినకూడదు. షుగర్ పేషెంట్ ఎలాగో తినకూడదు. ఇవే కాకుండా జున్ను అలాగే వంకాయ ఇలాంటివి కూడా కొద్దిగా మీరు తగ్గించుకుని తింటే తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. ఇది ఏ జాయింట్కి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఎక్కువ శాతం మందిలో ఏ జాయింట్తో ఏ చేతి వాటం అయితే వాళ్ళకు ఉందో ఆ చేతి వాటం వాళ్ళకి అటువైపు జాయింట్కి ఎక్కువ వస్తూ ఉంటుంది. కానీ అరుదుగా రెండు జాయింట్లకి ఒకసారి వచ్చి మొత్తం తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పేషెంట్లు కూడా మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఇక చికిత్స విధానానికి వస్తే ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, షుగర్ అయితే తగ్గించుకోవాలి. షుగర్ కంట్రోల్లో పెట్టుకున్నాక దీనికి ఎటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? ప్రాథమికంగా ఆయుర్వేదిక్లో దీన్ని రెండు రకాలుగా తగ్గిస్తూ ఉంటారు. ఒకటి పంచకర్మ చికిత్సలు, ఎక్సలెంట్ రెమెడీస్ ఇవి, బాగా రిజల్ట్ వస్తుంది. రెండోది మెడికల్ మేనేజ్మెంట్, అంటే మందుల ద్వారా తగ్గించుకోవడం.
ఈ కంప్లైంట్ని అంటే ఈ ఫ్రోజన్ షోల్డర్ని, చెయ్యి కదపలేకపోవడం సమస్యని ఆయుర్వేదంలో అపబాహుక అని పిలుస్తూ ఉంటారు. ఇందులో మొదటి చికిత్స విధానం ఇందాక చెప్పాం కదా, పంచకర్మ చికిత్సలు. పంచకర్మ చికిత్సలు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్స్ మాత్రమే చేయాలి. పంచకర్మ అంటే కేవలం మసాజ్ చేయడం కాదు, దీంట్లో అనేక రకాల ప్రత్యేకమైన ప్రక్రియలు ఉంటాయి. అందులో ఈ కంప్లైంట్లో ఫస్ట్ చేసే ప్రక్రియ ఉద్వర్తన చికిత్స. ఉద్వర్తన చికిత్సలో డ్రై పౌడర్తో చేస్తూ ఉంటారు. కానీ అందరికీ డ్రై పౌడర్ పనిచేయదు. పేషెంట్ శరీర తత్వం బట్టి, కంప్లైంట్ తీవ్రత బట్టి, అతని స్కిన్ టైప్ బట్టి లేదా ఆమె స్కిన్ టైప్ బట్టి ఉద్వర్తన చికిత్స చేయాలి. ఉద్వర్తన చికిత్స కంటిన్యూగా దగ్గర దగ్గర 5 నుంచి 8 రోజులు చేస్తూ ఉంటాము. చేసిన ప్రతిసారి ఒక 30 minutes to 45 minutes దాకా పడుతుంది. దీంట్లో కొంత ఆయిల్ అప్లికేషన్స్ చేసి కూడా చేస్తూ ఉంటాము, పౌడర్ చేస్తూ ఉంటాము పేషెంట్ శరీరతత్వం బట్టి. బట్ ఏదైనా కానీ దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఆ లోపల వాపు అనేది తగ్గుతుంది. వాపు వల్ల క్రమేపీ సమస్య తీవ్రం అవుతుంది కాబట్టి ఉద్వర్తన చేయడం ద్వారా అసలు ఆ సమస్య మొదటి దశ అంటే ఆ వాపును మనం కంట్రోల్లోకి తీసుకొస్తాం. సో తద్వారా సమస్య తొందరగా తగ్గడానికి ఉద్వర్తన చికిత్స సాయం చేస్తూ ఉంటుంది. తర్వాత దశలో చేసే అత్యంత కీలకమైన చికిత్స జంబీర పిండ స్వేదం. జంబీర అంటే గజనిమ్మ పళ్ళు. నిమ్మకాయలోనే పెద్దగా ఉంటాయి సైజు, ఇవి కొంచెం డిఫరెంట్, చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ గజనిమ్మ పళ్ళని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి కొన్ని రకాల మూలికలు, ఉదాహరణకి నిర్గుండి అని, ఎరండా అని, ఇలాంటి కొన్ని మూలికలతో కలిపి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ ద్వారా ఇక్కడ ఈ భాగంలో పాడైన జాయింట్ లేదా పట్టేసిన జాయింట్ పైన హీట్ అప్లై చేస్తూ ఉంటాం. ఈ ప్రక్రియ దగ్గర దగ్గర 9 రోజుల నుంచి 11 రోజుల పాటు చేస్తూ ఉంటాం. ఈ ప్రక్రియ ద్వారా లోపల మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మనకు అసలు సమస్య ఎందుకు వచ్చింది? షుగర్ పేషెంట్లలో రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం వల్ల లోపల అతుక్కుపోవడం అనే ఫినామినా మొదలైంది. జంబీర పిండ స్వేదం ఎగ్జాక్ట్లీ ఆ ప్రాసెస్ని రివర్స్ చేసి మనకి జాయింట్ కదలికలు అనేవి ఫ్రీగా అయ్యేలాగా, పేషెంట్ త్వరగా కోలుకునేలాగా చేస్తూ ఉంటుంది. ఈ రెండు ప్రక్రియలు పూర్తయిన తర్వాత వస్తి చికిత్స అని ఒక ప్రత్యేకమైన ప్రక్రియ చేస్తాం. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి. వస్తి అంటే పై పైన ఆయిల్ పెట్టడమో లేదంటే ఇక్కడ పట్టులాగా అంటే రౌండ్గా చుట్టి పైన ఆయిల్ నిలబెట్టడం కాదు. వస్తి అంటే కొన్ని రకాల ఎనిమాస్ చేయడం. ఇది కేవలం చదువుకున్న ఆయుర్వేదిక్ డాక్టర్స్ మాత్రమే, అది కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేయాలి. సో వస్తి చికిత్సలో కొన్ని రకాల ఆయిల్స్ని, కొన్ని రకాల కషాయాల్ని మలద్వారం ద్వారా లోపల పేగుల్లోకి పంపిస్తూ ఉంటాం. ఇది చాలా అరుదైన ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా తీవ్రమైన వాతరోగాలు, ఇది కూడా తీవ్రమైన వాతరోగం కౌంట్లోకే వస్తుంది, ఎందుకంటే పేషెంట్ చాలా ఇబ్బంది పెడుతుంది కాబట్టి. అంత తీవ్రమైన వాతరోగాన్ని కూడా మనం అదుపులోకి తీసుకొచ్చి త్వరగా, అంటే దగ్గర దగ్గర 6 నెలల పైన పట్టే ఈ సమస్య చికిత్సకు కూడా 2-3 నెలలకు తగ్గించేసే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే ఒక నెలలోనే మనం పేషెంట్ చేయి పైకి నార్మల్గా వచ్చేలాగా చేయొచ్చు. సో వస్తి చికిత్స, జంబీర పిండ స్వేదం, ఉద్వర్తన కలిపి కనుక పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చేస్తే మనకి సమస్య తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక పంచకర్మ చికిత్సలు కాకుండా మెడికల్ మేనేజ్మెంట్ కూడా చేస్తాం. అంటే మందుల ద్వారా సమస్యను తగ్గించడం. దీంట్లో అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. ఉదాహరణకి వాపు తీవ్రంగా ఉన్నప్పుడు అది తగ్గించుకోవడానికి ఆమవాతార రసం అని, ఆమపాచక వటి అని కానీ, దశమూలారిష్టం అని కానీ, రాస్నా సప్తక కషాయం అని కానీ, రాస్నా ఎరండాది కషాయం అని కానీ, సహచరాది కషాయం అని కానీ, ఇలాంటి అనేక రకాల మందులు వాడతారు. దీంతో లోపల ఆ పట్టు అనేది తగ్గి జాయింట్ ఫ్రీనెస్ వస్తూ ఉంటుంది. అట్లాగే నొప్పి తగ్గడానికి కూడా అనేక రకాల మందులు వాడతారు. ఉదాహరణకి సింహనాద గుగ్గులు అని, యోగరాజు గుగ్గులు అని, మహాయోగరాజు గుగ్గులు అని, ఇటువంటివి అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. సో ఇవన్నీ కాకుండా ఇంకొక దివ్యమైన ఔషధం ఆయుర్వేదిక్లో రెగ్యులర్గా యూస్ చేస్తుంటాం. అదే మహారాజ ప్రసారిణి తైలం. మహారాజ ప్రసారిణి తైలం ఒకప్పుడు డ్రాప్స్ని గ్లాస్ నీళ్ళలో కలుపుకుని తాగుతూ ఉండేవారు. ఇప్పుడు అవి క్యాప్సూల్ రూపంలో కూడా మనకు అందుబాటులో వచ్చాయి. సులువుగా యూజ్ చేసుకోవచ్చు. గతంలో ఆయుర్వేద మందులు వాడడం చాలా ఇబ్బందికరంగా ఉండేది. వాళ్ళు ఆ పౌడర్స్ని వాటిని చేదుగా ఉండే వాటిని వాడేవారు. ఇప్పుడు అంత ఇబ్బంది లేదు. జస్ట్ మీరు ఇంగ్లీష్ మందు వేసుకున్నట్టే సింపుల్గా మింగేయచ్చు. రిజల్ట్ మాత్రం అసలు ఏ మార్పు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంటుంది. సో ఈ మహారాజ ప్రసారిణి తైలం కానీ, లేదా ప్రసారిణ్యాది కషాయం అనే మెడిసిన్ కానీ, ఇవన్నీ కూడా అంటే అందరికీ అన్ని పనిచేయవు కదా. సో మీరు ఎవరైనా ప్రాపర్ ఆయుర్వేదిక్ డాక్టర్ కనుక అందుబాటులో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవసరమైన టెస్టులు చేయించుకుని షుగర్ ఎంత ఉందో చూసుకుని షుగర్ ట్రీట్మెంట్తో పాటుగా ఈ కంప్లైంట్ కూడా ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కంప్లైంట్ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ సమస్య స్పెషాలిటీ ఏంటంటే చాలా మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి కంప్లైంట్ల పేషెంట్లలో ఉపశమనం లభిస్తుంది తప్ప కంప్లీట్గా తగ్గదు. కానీ ఈ సమస్య కనుక మీరు టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే అసలు కంప్లైంట్ ఎవరికి ఉందో అంత మొత్తంగా మాయమైపోయి అసలు సమస్య మొదలవడానికి ముందు దశలో పేషెంట్ ఎలా ఉన్నాడో ఆ స్టేజ్కి మనం పేషెంట్ తెచ్చేయచ్చు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి, తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. నమస్తే.